గట్టిగా చప్పట్లు కొట్టాల. ఏ సమస్యతో వచ్చావు అమ్మా? పిల్లల గురించి వచ్చావు. దేవుడు మాట్లాడింది కరెక్ట్. తిప్పండి కెమెరా తిప్పండి. బ్రదర్, గొడవ పడడానికి వచ్చారా?
దేవుడు పిలిచినప్పుడు రండి.
బ్రదర్
దేవుడు పిలిచినప్పుడు రండి.
బ్రదర్ బ్రదర్ బ్రదర్, క్రైస్తవ సమాజానికి ఇది
దేవుడు పిలిచినప్పుడు వద్దురు, ఓకేనా? ప్రతి ఒక్కరు ప్రార్థించండి, ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం.
ఏంటి బ్రదర్?
దేవుడు పిలిచిన
అరే వీడియో తీసుకొని మీరు వచ్చేయండి. సేవకులు ఆయన. ఓకే, మీరు ఓపిక పట్టండి బ్రదర్. అన్నా మీరు వచ్చేసేయండి.
దేవుడు పిలిచినప్పుడు
మన మీరు వచ్చేసి.
ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నా యేసయ్యా. ప్రతి ఒక్కరు రెండు చేతులు పైకెత్తి.
అన్న ప్రైజ్ లార్డ్ అన్న.
అమ్మా ప్రైజ్ లార్డ్. బాగున్నామ్మా?
అన్న బాగున్నానన్న, బాగున్నారన్న?
బాగున్నాను. పిల్లలు ఎలా ఉన్నారమ్మా?
బాగున్నారన్నా, బాగున్నారన్నా. చాలా సంతోషం అన్న.
అమ్మా
మీరు మాట్లాడడం నిజంగా ఈ సమయంలో మాకెంతో అది ఆదరణకరంగా ఉంది. మేము ఎంతగానో ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం మిమ్మల్ని బట్టి.
దేవుని స్తోత్రం.
ఇంకను దేవుడు మిమ్మల్ని ఆయన రాజ్య కట్టడంలో ఇంకా మిమ్మల్ని వాడుకోవాలి, ఇంకా మీరు ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం, కోరుకుంటున్నాం అన్న.
ఆమె.
Thank you so much.
Thank you అమ్మా. దేవునికే మహిమ.
చాలా సంతోషం అన్న. కన్నా అంటే సొంత వారిలా, అంటే సొంత వారి కంటే ఎక్కువగా మీరు చూపిస్తున్న ఈ ప్రేమ ఈ టైంలో నిజంగా ఇది దేవుని ప్రేమ.
అమ్మా. అమ్మా దేవునికే మహిమ అమ్మా.
చాలా సంతోషం అన్న, చాలా సంతోషం. కాకపోతే బాధ ఉందన్న, చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇంతవరకు మా మోకాల ప్రార్థన ఎవ్వరు ముందు వెనకాల ఏ సపోర్ట్ లేకుండా మేము ఒక్కటే ఎప్పుడు కూడా ఏది కావాలన్నా దేవుని దగ్గర మోకాల అనుభవంతోనే మేము మా అనుభవం ఒక్కటే, మోకాళ్ళ అనుభవం, మేము అనుసరించేది దేవుణ్ణి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ మోకాళ్ళ అనుభవంతోనే ఇంతవరకు వచ్చాం. కరెక్ట్ గా అసలు ఏంటి అసలు అన్ని కనుక్కోకుండా సరే ఇష్టం ఉన్నట్టు మాట్లాడరు అనే తత్వమే అంత మాట్లాడరు అయిపోయింది.
ఉమ్,
కానీ ఈ సమయంలో మాట్లాడదాము, కలుద్దాము, జస్ట్ ప్రేమపూర్వకంగా అన్న వ్యక్తి కెమెరాస్ పెట్టేసి అంత చేసి అసలు మనిషిని మాట్లాడనివ్వట్లే. అది అయిపోయిన తర్వాత ఆఫ్ రికార్డ్ కూడా నేను మాట్లాడాను. నాకు చాలా బాధ అనిపించింది. అన్న మీరు హరిహర కళాభవన్లో మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదన్నా, మాది అలాంటి పరిచర్య కాదు.
మీరు పెట్టారు, మీరు ప్రాక్టికల్ గా చూపించారు, అది ఎంతో బాధ. ఎందుకంటే ఎంతో మంది ఇప్పుడు ఎవరైనా కొత్తగా నూతనంగా వచ్చిన వారు నమ్ముకుంటున్న వారికి అది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. క్రైస్తవులకే క్వశ్చన్ మార్క్, అసలు కొత్తగా నమ్ముకుంటున్న వారు ఇంకేం నమ్ముకుంటారు, వెనకాలకి వెళ్ళిపోతారు, అది పెద్ద క్వశ్చన్ మార్క్. అంటే ఆయన అంటున్నాడు, ఇది పెట్టకండి, జస్ట్ ఆఫ్ రికార్డింగ్ ఇదంతా అనేసి మాట్లాడుతున్నాడు.
ఆహా!
మీరు ఆ పని చేయొద్దు, మీరు అట్లా కాదు ఇట్లా కాదని మాట్లాడితే, లేదన్నా మేము ఈ రోజున మేము చెప్పగలుగుతాం, మేము ఎంతో మందిని నడిపిస్తూ ఉన్నాం, మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం, మేము అది మాత్రం మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం.
హ్మ్.
అంటే అట్లా కాదు, మీరెందుకు మరి లేపి వ్యభిచారులను లేకపోతే తాగుబోతులను లేపి ఎందుకు అడగలేకపోతున్నారు, వాళ్ళతో దేవుడు మాట్లాడట్లేదా అన్నాడు. ఎస్ అన్న, మాట్లాడుతుంది, దేవుడు ఎందుకు మాట్లాడట్లేదు?
హ్మ్.
కాకపోతే అది ఎలా చెప్పాలో అలా చెప్తాం. ఇప్పుడు ఒక వ్యభిచారం చేసే స్త్రీని లేపి ఇంకో మేము వ్యభిచారం చేస్తుంది నువ్వు మార్చుకో అమ్మా అని చెప్తామా? చెప్పం. అందరి ముందు ఎలా చెప్తాము? దేవుడు బయలుపరిచింది ఆ సమయంలో ఎలా చెప్పాలో ఎలా కన్వే చేయాలో అలానే కన్వే చేస్తాం.
హ్మ్.
కానీ అందరి ముందు మేము చెప్పాం. మరి అవన్నీ ఎట్లా పెట్టట్లేదంటే అవన్నీ ఎట్లా పెడతారు? పెట్టరు కదా.
హ్మ్.
మీరు అన్ని అదేంటి ఇంకా ఏమో అంటున్నారు, వాళ్ళ చెల్లి ఉన్న తను ఏమంటారు, మీరు స్వస్థతలు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని రమ్మంటున్నారు. మేమేం రమ్మనట్లే, మేమేమి దేవుళ్ళం కాదు కదా. ప్రార్థన చేస్తాం, కార్యం చేసే దేవుడు. మీ విశ్వాసం మీ ప్రార్థన మిమ్మల్ని నడిపిస్తారు మేము చెప్తున్నాం. అంటే మాకు ఎక్కడ కనిపించట్లేదు అంటే మరి మేమేం చేయాలి కనిపించిన దానికి?
హ్మ్.
మేము చెప్పేదే ఇది.
హ్మ్. అంటే అప్పుడు అదే చెబుతుంది వాడు ఎత్తుకునేదంతా అమాయకుల్ని, నోరెత్తలేనోళ్ళని ఎత్తుకుంటాడాడు.
అదే అన్న. కానీ చాలా ఘోరం అన్నా. అంటే పిలిచి ప్రేమగా మాట్లాడి ఇంత నెగిటివిటీ అంటే ఆయన ఇప్పుడు మరి ప్రజలకు ఎందుకు అర్థం కావట్లేదేమో.
హ్మ్. హుహు. హ్మ్.
ఈయన వర్షన్ ఈయన చెప్పాడు, మరి పాస్టర్ గారి వర్షన్ ఏది, మరి మీ దాంట్లో లేదే అని అడగలేకపోతున్నారు.
నేనడిగానుగా.
మీరు అడిగారన్నా, మీరు అడిగారు.
చూసారా మీరు?
అడిగారన్నా, చూసాము.
అరే బాబు! ఆడేదో చెప్తుంటే నువ్వు చెప్పనీయట్లే కట్ చేసావు. స్టార్టింగ్‌లోనే వాడు దొరికాడు. నేను ఏదవసరం అదే కట్ చేసి పెట్టానంటే, అంటే ఏంది మీరు మాట్లాడుంటారు.
ఇప్పుడు వెళ్ళిన తర్వాత మాట్లాడకుండా ఎట్లా ఉంటామన్నా? ఖచ్చితంగా మా వర్షం మేము చెప్తాం, మేము ఇది అది ఇట్లా అని మేము చెప్పుకుంటాం.
ఆ!
మేము చెప్పుకోకుండా ఎందుకు ఉంటాము?
అప్పుడు ఏమైంది? అది చెప్పనీయట్లా వాళ్ళు. నేను మొత్తం చూసా ఫస్టు. చూసినప్పుడు పక్కనోడు మీరు మాట్లాడేటప్పుడు పక్కనోడు డిస్టర్బ్ చేయడం మళ్ళీ ఇంకొకడు మాట్లాడుతున్నాడు.
ఎంత తెలివిగా మాట్లాడుతున్నారంటే అన్న, ఆయన మాటల్లో అటు అన్యులకి అంటే వాళ్ళకి వత్తాసు పలికినట్టుగా, ఇటువైపు అంటే మధ్యలో ఉండి ఆహా చాలా ఈజీగా, అంటే అటు వాళ్ళైనా నేను శభాష్ అనొచ్చు, ఇటు వీళ్ళైనా శభాష్ అనొచ్చు.
హ్మ్.
అలా అలా అంత అంత టాకిటివ్
లేదమ్మా. వాడనుకున్నదేం జరగలేదు. వాడికే దెబ్బ పడింది. అర్థం అవ్వలా?
అన్నా.
దెబ్బంతా వాడికే పడింది. అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే వాడు రచ్చ రచ్చ అయిపోయాడు ఇప్పుడు. ఇప్పుడు మేము అదే కదా తగులుకో అందరు కానీ మనోళ్ళందరూ. ఇప్పుడు సత్యం మీ సత్యం అయితే ఎందుకు అసత్యం దగ్గర పరిగెత్తా? ఫోన్ చేయకూడదు కదా అసత్యానికి.
అవును.
ఇప్పుడు వాడు
ఇప్పుడంతా అసలు ఆయన ప్రేమ ఎక్కడ ఉందన్న, ప్రేమ లేదన్న. ఇప్పుడు మనం ఏది మాట్లాడతామో మన క్రియలు కూడా అది కనిపించాల. ఎంత మేము అడిగాము ఇట్లా డిస్టర్బెన్స్ చేయడానికి మధ్యలో ఇట్లా కుష్ఠరోగులు మళ్ళీ వాళ్ళకి మాకు సంబంధం లేదు, మేము వాళ్ళని తెలిసిన వెంటనే గద్దించాము అది ఇది అన్న వాళ్ళు. మేము ఆ హోటల్ నుంచి దిగుతుంటే మన ఎడిటర్ తమ్ముడు చూశాడు వాళ్ళని అక్కడ.
హ్మ్.
అక్క మీరు ఇక్కడ ఉన్నారు ఏంటి నాన్న అంటే, నేను ఇంకేం మాట్లాడలేదు. ఇంకా సరే అయిపోయింది ఏదో అయిపోయింది, చేసేది ఏంటి అంత. నేను అలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయను, నాకు అలాంటి మనస్తత్వం కాదన్నతను. వాళ్ళు అంటే ఎవరైతే కుష్ఠరోగులు వాళ్ళని తీసుకుని వచ్చి బయట రికార్డింగ్ చేసి ఆ క్లిప్పింగ్స్ పెట్టారో ఆ క్లిప్పింగ్స్ యూజ్ చేసుకున్నాడు.
హ్మ్.
అలా మెంటాలిటీ కాదేమో, ఎలా యూజ్ చేసుకుంటాడు నీకు తెలుసా? ఎలా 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 చేయగలుగుతాడు అట్లా?
అదే దొంగలే అమ్మ వాడు. పచ్చి దొంగ. వాడి పరిచర్యే దొంగ పరిచర్య. ఇప్పుడు నాకు చాలా మంది ఫోన్లు చేసి, ఇంత మోసపోయామయ్యా! ఇప్పుడు మీ మాటలింటంటే మాకు కొంచెం ఆదరణ నిజం దొరికింది అని నేను కొన్ని వీడియోలు పెట్టి ఆడియోలు పెట్టా వాళ్ళయి. విన్నారో వినలేదో.
విన్నామన్నా.
ఆ! వాళ్ళు అయితే వాడికేమైందంటే ఇప్పుడు ఈ అటు వాస్తవానికి పిలిచింది గూడా నాకు ఈ మీరెళ్లి కలిస్తే మేమేదో మౌనంగా ఉంటాం అనుకున్నారు.
ఆయన అదే ఎక్స్పెక్ట్ చేశాడన్నా.
ఆ!
ఆయన ఎక్స్పెక్ట్ చేయడం, అది క్లోజ్ చేయడానికి కారణం అదే, ఆయనకి నెగిటివిటీ ఎక్కువ అవుతుంది.
ఆ! అది.
సరే మేము కూడా ఎందుకు ఒకవేళ అన్న మేము వెళ్ళకపోతే ఆయన అన్నిసార్లు, అది కూడా ఎట్లా అంటే మేము ఇన్నిసార్లు పిలిచామంటే ఏదో ఉంది అందుకని రాలేదు అంటే చాలా పెద్ద అది పెద్ద అవుతది.
హ్మ్.
అంటే వీళ్ళు పిలిచినా రాలేదు అని అలా పోర్ట్రే చేస్తాడు, భయపడ్డారు అది ఇదని అట్లా అంటారని మేము వెళ్ళడానికి కారణం అదే మెయిన్ గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
భయపడాల్సిన అవసరం లేదు. సో అందుకని మేము వెళ్ళాము. ఎందుకంటే అది మళ్ళీ రాంగ్ వేలో కన్వే చేసేస్తాడు, వీళ్ళకి భయం పట్టింది అది ఇది. మళ్ళీ ఎంత చక్కగా ఆయన కామెంట్స్ అంటే ఆయనకు అనుకూలంగా ఉన్న కామెంట్స్, ఇప్పుడు ఆయనకు అనుకూలంగా లేని కామెంట్స్ మనం ఎన్నో చూసాం, వాటిని డిలీట్ చేయడం, మిగతా ఆయన అనుకూలంగా ఉన్న కామెంట్స్ ని పెట్టుకోవడం.
ఈ విషయం చెప్తా వినమ్మా. వాడి కామెంట్స్‌ని బట్టి ఎవరు పట్టించుకోరు. అతడు పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయిపోయాడు. ఓకేనా? రెండోదేందంటే మనోళ్ళు సతీ సంబంధంలో నాకు కొంతమంది ఫోన్లు చేశారు. అసలు మనోళ్ళు ఎందుకెళ్లారంటే నా దగ్గర ఆడియో ఉంది, మీకు పంపిస్తా వినండది.
అన్నా.
మనోళ్ళే. కాదులే అయ్యా నేను మాట్లాడాను. వాడు పదే పదే ఫోన్లు చేశాడంట.
అన్నా నేను ఎళ్ళకపోతే భయపడి ఎళ్ళారనుకుంటారు. అందుకని వెళ్ళానన్నా. వెళ్ళి నా స్టాండ్ చెప్పాను. ఏమని? ఇదిగో నేను నమ్మేదిది. నాకు దేవుడిచ్చినది నేను చేసుకుంటా. మీరు చేసుకోమని నేను చెప్పాను. ఇక ఆడికెళ్ళి వాళ్ళు ఏదేదో పెట్టుకుంటున్నారు. నాకు సంబంధం ఏముంది? పైగా కాకినాడొచ్చి అని నేను చెప్పా. ఎక్కడో కాదు, మన భద్రాద్రి ఖమ్మం. ఖమ్మమేనా? ఆ! పాస్టర్ గారు వాళ్ళు చేశారు. ఆ వాయిస్ మీకు పంపిస్తాను వినండి. బాధపడ్డారు వాళ్ళు. అసలు వీళ్ళెందుకు కలవాలి ఎళ్లి? మీరందరూ ఎళ్లి వాడి మీద ఎట్టబడి వాడు మా సంఘాల్లో కూడా చాలా మంది డిస్టర్బ్ అయ్యారు. ఇప్పుడు మీ వీడియోలు చూపించిన తర్వాత వాళ్ళు కొంతమంది వెనక్కొచ్చారు. అన్న మాతో బాగా మాట్లాడుతున్నారు. అసలు వీళ్ళు ఎళ్ళకుండా ఉంటే బాగుండు కదా అని మాట్లాడారు. అప్పుడు నేను ఈ విషయాలన్నీ చెప్పా వాళ్ళకి. అప్పుడు కొంచెం ఓకే దీన్ని బట్టి వెళ్ళారులే అని కొద్దిగా పాజిటివ్ అయ్యారు. సో కాబట్టి మీరేం చేయాలంటే